మీరిద్దరు ఎలా రండి, ధూపార్తులు వేయండి. ఎలా వేస్తారంటే మీరు ధూపార్తులు, నేను అగ్నిని పంపిస్తాను. ఎక్కడి నుంచి? ఆకాశం నుంచి పంపిస్తాను. అగ్ని వస్తే ఆ అగ్ని ద్వారా మీరు ధూపార్తులు వెలిగించండి. ఇది కండిషన్, ఇది ఒప్పందం. అవును. లేకపోతే వీళ్ళు ఏం చేస్తారో చూడండి, మరల చదువు మాట. నాదాబు అబీహులు
తమ తమ ధూపార్తులను తీసుకొని
తమ తమ ధూపార్తులను తీసుకుని వెళ్ళిపోతున్నారు మందిరానికి, యెహోవాకు ధూపార్తం వెలిగించడానికి వెళ్తున్నారు.
వాటిలో నిప్పులుంచి వాటి మీద ధూపద్రవ్యం వేసి
వాటిలో నిప్పులుంచి వాటి మీద ధూపాద్రవ్యం వేసి యెహోవా,
యెహోవా తమకు ఆజ్ఞాపింపని వేరొక
ఇక్కడ మీరు నోట్ చేసుకోండి, యెహోవా తమకు ఆజ్ఞాపింపని వేరొక అగ్నిని ఆయన సన్నిధికి తేగా.
అగ్నిని ఆయన సన్నిధికి తేగా.
ఎక్కడి నుంచి తీసుకొచ్చారంటే వీళ్ళు? మరల చదువు మాట. యెహోవా తమకు ఆజ్ఞాపింపని వేరొక అగ్ని అంటే అర్థం ఏంటంటే దేవుడు పంపిస్తే ఆకాశం నుంచి అగ్ని రావాలి.
యెహోవా తమకు ఆజ్ఞాపింపని వేరొక అగ్నిని.
వీళ్ళు ఏం చేశారట? అలా చేసింది చేయటం లేదు వీళ్ళు.